శివుడు అభిషేక ప్రియుడు ఓం నమశివాయ అంటూ లయకారుడైన ఆ పరమేశ్వరుడికి భక్తితో అభిషేకం చేస్తే మానసికంగా శారీరకంగా ఆధ్యాత్మికంగా మనకు ఎన్నో ప్రయోజనాలు సిద్ధిస్తాయి ఆ విశిష్ట ప్రయోజనాలను గురించి సమగ్రంగా తెలియజేసేదే వేటు న్యూస్ పరమాత్మ ఈ సకల చరాచర సృష్టిలో లయకారుడైన శివుడికున్న విశిష్టతే వేరు ఆయన బోళాశంకరుడు భక్తుల చిరు భక్తికి వెంటనే స్పందించి కోరిన వరాలను కురిపించే దివ్య స్వభావం శివుడిది అభిషేకం గురించి శాస్త్రీయంగా పరిశీలిద్దాం స్వతహాగా ఆ పరమశివుడు అభిషేక ప్రియుడు కనుక భక్తితో కేవలం జలంతో అభిషేకం చేసిన వారికి అంతర్లీనంగా వారిలో ఉన్నటువంటి అహంకారం అసహనం తదితర రజోగుణాలు నిర్మూలించబడతాయట తద్వారా మానవ జీవితంలోని ఒత్తిళ్ల నుండి విముక్తి కలిగి మానసిక ప్రశాంతత శాంతిమయ జీవనం ప్రసాదింపబడుతుందట క్షీరంతో అభిషేకం చేసినట్లయితే ఆరోగ్యప్రాప్తి దీర్ఘాయుష్యూ కలుగుతాయి ఇక మధురం అంటే తేనెతో అభిషేకం చేస్తే వారికి సంఘంలో గౌరవం కీర్తి ప్రతిష్టలు మధురమైన మాటలతో ఇతరులను మెప్పిస్తారని అంటారు పంచామృతంతో అభిషేకం చేస్తే జీవితంలో అనంతమైన శుభ ఫలితాలను పొందుతారని బెల్లం జలంతో అభిషేకం చేసిన వారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారని అభిషేకం చేస్తే జరుగుతుందని చెబుతారు పురాణ పండితులు ఇక శివునికి అత్యంత ప్రీతికరమైన పత్రంతో భక్తిగా అభిషేకం చేసినట్లయితే సకల కోరికలు తీరుతాయట అభిషేకం చేసే సమయంలో ఉచ్చరించే మంత్రంతో చేసే జపంతో మనస్సు పరిశుద్ధి చెంది ధ్యానంలో పట్టు పెరుగుతుందని ఓం త్రయంబకాయ నమ ఓం మహేశ్వరాయ నమః వంటి మంత్రాలు అంతరాత్మను శాంతింపజేస్తాయని సమస్థితి ఏర్పడుతుందని ఓం నమస్సివాయ అనే పంచాక్షరి మంత్రంతో అభిషేకం చేసినట్లయితే మన కర్మబంధనాలు నెమ్మదిగా విచ్ఛిన్నమైపోతాయి గత జన్మలలో చేసిన పాపాలు దోషాలు పరిహారమవుతాయని చెబుతారు పురాణ పండితులు ఇది అభిషేకంలోని ఆంతర్యం మరో అంశంతో మళ్లీ కలుసుకుందాం వేటు న్యూస్ పరమార్థంలో